అలా అదే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్కి, అటువంటి అలాగే పాత్రికేయ మిత్రులకు, అలాగనే టీచర్స్ అందరికీ కూడా, ఈ స్కూల్ బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఒక విషయం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగనే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా నేను మనందరి తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి చాలా మటుకు కూడా పిల్లలకి ప్రతి సౌకర్యం ఒకటే కాదు, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, నాణ్యత అయినటువంటి యూనిఫామ్స్ కానీ, అలాగే మనం నిజంగా ఆలోచిస్తే తల్లిదండ్రుల దగ్గర కంటే గురువుల దగ్గరే ఎక్కువ ఉంటున్నారు పిల్లలందరూ.